Hi friends, welcome back to our channel. దీపారాధన చేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయవద్దు. దీపారాధన చేసే సమయంలో తెలిసి తెలియక తప్పులు చేయడం వల్ల పూజ ఫలితం దక్కకపోగా కష్టాలు పడాల్సి వస్తుంది. అయితే దీపారాధన ఏ విధంగా చేయాలి, దీపారాధన పద్ధతులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపారాధన చేసేటప్పుడు ముందుగా నూనె పోసి ఆ తర్వాత ఒత్తులు వేయాలి. వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి కుందులు మంచివి. స్టీల్ కుందుల్లో దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసే సమయంలో కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే ఉపయోగించాలి. ఏ ప్రమిదలో దీపారాధన చేస్తామో ఆ ప్రమిద కింద చిన్న పళ్ళాన్ని లేదా ఆకుని ఉంచాలి. అలాగే 3 ఒత్తులతో దీపారాధన చేయడం వలన సంతాన లాభం కలుగుతుంది. 5 ఒత్తులతో దీపారాధన చేయడం వలన సంపదలు చేకూరుతాయి. అదేవిధంగా 9 ఒత్తులతో దీపారాధన చేయడం వలన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. దీపాన్ని ఎప్పుడూ నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతిని ఉపయోగించాలి. అగరవత్తులు, ఏకహారతి, కర్పూర హారతి వెలిగించినప్పుడు దీపారాధన నుంచి వెలిగించకూడదు. దీపారాధనకు ఆవు నెయ్యి చాలా మంచిది. మరియు నువ్వుల నూనె, ఇప్ప నూనె, కొబ్బరి నూనె కూడా వాడవచ్చు. తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య దీపారాధన చేయడం మంగళకరం. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమర వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య సిద్ధిస్తాయి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.